దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త 2వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూముకి వచ్చారు. అక్కడ ఒక ఇంటి దగ్గర ఉన్నాడని ప్రజలు విని అనేకులు ఆయన దగ్గరికి వచ్చారు. చాలా మంది ఇంటికి రావడం వల్ల ఆ ఇంటి ద్వారం కూడా ఇంక ఎవరు రావడానికి కానీ వెళ్ళడానికి కానీ వీలు కానంత ఇబ్బంది అయిపోతుంది. అలాంటి టైంలో ఒక నలుగురు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక పక్షవాత కలిగిన రోగం కలిగిన వాడిని తీసుకురావాలని ప్రయత్నం చేశారు. ఆ నలుగురు యొక్క ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే వారి స్నేహితుడు బలహీనమయ్యాడు కనుక వాడిని బాగు చేసుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశం వాళ్ళు కలిగి ఉన్నారు. అయితే వాళ్ళు సరిగ్గా ద్వారబంధం దగ్గరికి వచ్చినప్పటికీ జనాలు చాలా మంది ఉండి చోటు ఇవ్వలేదు వాళ్ళకి. అందుకనే అతని కొరకు ఇంటి పై కప్పు విప్పి యేసు ప్రభు వారు ఉండేటువంటి ఆ యొక్క లోపలికి ఆ వ్యక్తిని దించారు. యేసు ప్రభు వారు ఆ పైన నలుగురిని చూసి వారి విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపడి ఈ పక్షవాత రోగం కలిగిన వాడితో అంటున్నాడు, నీ పాపములు క్షమించబడ్డాయా అన్నాడు. అని చెప్పి నీ పరుపును ఎత్తుకుని లే అన్నాడు. వెంటనే ఎప్పుడు ఏ మాట వస్తుందా, ఏ మాట దొరుకుతుందని కాసి కూర్చుంటారు కొంతమంది పరిసయ్యులు, శాస్త్రులు. వీళ్ళకి ఈ పని తప్ప మరొకటి లేదు. వీళ్ళు యేసుక్రీస్తుని వెంబడిస్తుంటారు, శిష్యుల్లాగే వెంబడిస్తారు, పగలు రాత్రి ఏ సమయమైనా వెంబడిస్తారు. కానీ పరిపూర్ణమైన దేవుని మీద ప్రేమతోనో లేకపోతే పరలోక రాజ్యం సమీపించిందనే ఉద్దేశం చేతో వారు అలా చేయలేదు.
వాళ్ళ ఉద్దేశం అంతా ఏది ఏమైనా మా స్నేహితుడు బ్రతకాలని నలుగురు ప్రయత్నం చేస్తే, శాస్త్రులు ఏది ఏమైనా యేసు ప్రభు వారిని చిక్కు పెట్టాలని ఆలోచన కలిగి ఉన్నారు. వారు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పాపములు క్షమించమని చెప్తే వాళ్ళకి బుర్ర పనిచేయలేదు. ఈ భూమి మీద నరుడిగా ఉన్నవాడు ఎవరైనా పాపములు క్షమిస్తాడా? నువ్వు దేవదూషణ చేస్తున్నావు అని మాట్లాడితే దేవుడు వారి హృదయ తలంపులను వెరిగి వారికి సమాధానం చెప్తున్నాడు. మీకు ఎవరైనా పాపములు క్షమించబడ్డాయి అని చెప్తే అది సులువ? పరిపెత్తుకొని వెళ్ళమని చెప్తే సులువ? వాస్తవానికి పరిపెత్తుకొని నడవమని చెప్పిందే సులువు. ఎందుకనంటే పాపములు క్షమించబడ్డాలంటే కేవలం ప్రభు అయిన దేవుడు తప్ప మరొకరు ఎవరు కూడా ఒక వ్యక్తి యొక్క పాపములు క్షమించలేరు. అలాంటిది అతని పాపములు క్షమించబడ్డాయి, ఒక ధన్యత. జనాలకి సత్యం అర్థం కాదు, మూర్ఖత్వం. దేవుని వాక్యానికి లోబడాలనే మనసు ఉండదు. సత్యవాక్య ప్రకారంగా బ్రతికే తపన, ఆరాటం ఉండదు. ఎప్పుడు చూడు ఎదుటోడిని ఏమందామా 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 అనే ఆలోచనలే, పనికి మాలి హృదయాలు. ఒకనాడు ఆగస్ట్ 15కి బైబిల్ కాలేజీ స్టూడెంట్స్ అందరితో ఫ్లాగ్ హోస్టింగ్ ప్రోగ్రాం పెట్టాను. చాలా చక్కగా అందరూ వచ్చారు. చాలా వినయంగా మర్యాదపూర్వకంగా జరిగింది. కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసాం. కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఎవరో నేను కిందన ఇండియా మ్యాప్ వేసి ఇండియా మ్యాప్ దగ్గర నుంచొని పైన ఉన్నటువంటి కట్టబడిన ఆ జెండాను లాగుతున్నాను. ఈ కిందనున్నటువంటి ఇండియా మ్యాప్కి నా కాలుకి చాలా దూరం ఉంది. అయితే వాళ్ళు చూసినప్పుడు పైనుంచి లాగేనేమో ఆ పువ్వులు పడ్డాయి.
ఈ కింద నుండి ఇండియా మ్యాప్ మీద పడ్డాయి, నా కాళ్ళు దగ్గర పడ్డాయి. ఈ పువ్వులు పడ్డంలో ఆ ప్లేస్ అంతా కూడా కవర్ అయిపోయింది. నేను ఇండియా మ్యాప్ని తొక్కుతున్నట్లుగా వాళ్ళు చూశారు. నేను ఎగరవేసే జెండాను చూడడం మానేసి నా కాళ్ళు దగ్గర ఉన్నది చూడడం వీళ్ళకి ఆలోచన ఏంటి చూడండి. ఇది ఎలాగుంటే ఎవరో అన్నారంట, పాస్టర్ గారు జెండా ఎగరేశారు, చెప్పులు వేసుకొని జెండా ఎగరేశారు అని. అసలు అంత పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేసి నాలో ఉన్న దేశభక్తిని చాటే కార్యక్రమం ప్లాన్ చేస్తే నేను చెప్పులు వేసుకుని జెండా ఎగరేసాను అని చెప్పి ఎవరో అన్నారట. నాకు చాలా విచిత్రం అనిపించింది. ఇంత ప్రోగ్రాం కండక్ట్ చేశాడు ఆఫ్టర్ పాస్టర్ గారు, దేశభక్తి కొరకు ఇంత మంచి పని చేశాడని అభినందించడానికి బదులుగా నేను కింద ఉన్న ఇండియా మ్యాప్ను తన్నేనని, చెప్పులు వేసుకొని జెండా వందనం కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యానని చెప్తే నాకు హాస్యాస్పదం అనిపించింది. ఇంత ప్రోగ్రాం చేసిన ఇండియా మ్యాప్ను తంతానా, అంత గౌరవం లేనోని అసలు ప్రోగ్రాం ఎందుకు పెడతాను? వాళ్ళకి సరిగా కనిపించలేదు. చెప్పులు వేసుకొని జెండా లాగానంటారే, అసలు మన దేశ నాయకులందరూ కూడా చెప్పులు తీసేసి షూస్ తీసి అసలు ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారా? నేను చూశాను, మన ప్రెసిడెంట్ కానీ మంత్రులు కానీ వారి యొక్క ప్రోగ్రామ్స్ ఎలా చేశారో వీడియో చూస్తే అందరూ షూస్ వేసుకుని చేశారు. చెప్పులు తీసి జెండా వందనం ఏర్పాటు చేయాలి, లేకపోతే అది లాగాలి అని ఎవరు అది చేయలేదు. అంటే ఆలోచన విధానం బాగోలేదు అంతే ప్రజలది. యేసు ప్రభు వారు పాపాలు క్షమించబడ్డాయి అని చెప్తే చాలా సంతోషం, వీడు పాపి అయి ఉన్నాడు, వీడికి పోయేకాలం వచ్చి మంచాన్ని పట్టాడు, పక్షవాతం వచ్చింది, పాపాలు క్షమించబడ్డాయి అంటే పోన్లే బాబు దేవుడు దేవల్ల అని సంతోషించడానికి బదులుగా లేనిపోని వంకర టింకర మాటలన్నీ మాట్లాడతారు వంకరోళ్ళు. ఇప్పుడు మరలా నేను కార్యక్రమం చెయ్యాలని అంటే కొన్ని డబ్బులు ఖర్చు అవుతుంది, కొంతమందిని పిలాల్సి వస్తుంది. దానికోసం బైబిల్ స్టూడెంట్స్ అందరికీ యూనిఫామ్స్ ప్రిపేర్ చేసి ఇంత ప్రోగ్రాం చేస్తే లేని తప్పులను కనుక్కోవడానికి జనాలు ప్రయత్నాలు చేస్తుంటే వీళ్ళు పరిశీలి జాతికి సంబంధించినోడు కాదు, వీళ్ళు నాతో ఉన్నవారేనంటావా? నన్ను అభిమానించే వాళ్ళని అంటావా? నా మీద ఉన్న ప్రేమను ఎలగబెట్టుకునే వాళ్ళని అంటావా? కాదు కాదు కాదు. అలాంటి ఆలోచన ఉంటే తప్పులు వెతకరు. చేసినంత కార్యక్రమాన్ని బట్టి నన్ను అభినందించి, పాస్టర్ గారు చాలా మంచి పని చేశారు, క్రైస్తవులకు కూడా దేశభక్తి ఉందని చాటారని చెప్పాలా? జ్ఞానం లేని వారు మాట్లాడుతున్నట్లు కొంతమంది మాట్లాడితే బాధ అనిపించింది. వారికి అర్థం అవ్వలేదులే అనుకున్నాను అంతే. యేసు ప్రభు వారు ఇంత అద్భుతమైన కార్యాన్ని చేస్తే, ఆ పక్షవాతం కలిగిన రోగిని బాగు చేస్తే సంతోషించి, పోన్లే ఎన్నో సంవత్సరాలు బట్టి పక్షవాతంతో పడిపోయాడు, వాడు బాగుపడ్డాడు, వాడు పాపాలు కూడా క్షమించబడ్డాట, పోన్లేరు నీ దరిద్రం పోయింది, ఇక మీద బాగా బతుకు, పాపాలు చేయకు అని చెప్పడానికి బదులుగా యేసు ప్రభు అని కామెంట్ చేస్తారా? అసలు ఏం బుర్రరా మీది? అసలు మీకు అన్నమే తింటున్నారా బిర్యానీ తింటున్నారా అనిపించింది నాకు. ఇతరుల్ని బ్లేమ్ చేయడానికి ఎప్పుడు ప్రయత్నం చేయొద్దు. వాళ్ళలో ఉన్న మంచిని చూడండి. ఒకవేళ మంచిని కనపడపోతే కళ్ళద్దాలు పెట్టుకుంటే కనపడుతుందేమో, అలాగన్న ప్రయత్నం చేయండి. నా మాటలు ఒకవేళ మీరు గాయపరచబడిన సందర్భం అయితే చాలా సంతోషిస్తాను. కారణం ఏంటంటే సత్యాన్ని గమనించకుండా ఉండేటువంటి కన్నులు మార్పు చెందాలి అనే సదుద్దేశం మాత్రమే. ఆయన సముద్ర తీరమును నడిచి వెళ్తూ ఉన్నాడు. అనేక మంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఆయన బోధ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆయన మార్గం గుండా వెళ్తుంటే లేవి అనబడిన మత్తయి తను ఉద్యోగంలో ఉన్నాడు, సుంకం వసూలు చేసుకుంటున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి అంటాడు, నన్ను వెంబడించు అన్నారు. అతను కొన్న సమస్తమును విడిచిపెట్టి యేసుప్రభుని వెంబడించాడు. అతని ఇంటికి యేసుప్రభు వారు భోజనానికి వెళ్ళారు. చాలా మంది సుంకరులు పాపులు అనబడిన వారు కూడా వెళ్ళారు. చాలా మంది ఉన్నారు అక్కడ. పరిసయ్యులు శాస్త్రులను ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భోజనం చేయడం చూశారంట. వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళవేలు పని. ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడేంటి ఆయన శిష్యులను అడుగుతున్నారు. ఎందుకు యేసుప్రభుని అడగొచ్చుగా, ఏదో కౌంటర్ ఇస్తాడని ఆయనకి తెలుసు, మామూలుగా ఉండదు, లెఫ్ట్ రైట్ అయిపోతుంది.
ఆ మాట విని ఆయన అంటాడు, రోగులకే గాని ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యుడు అక్కర్లేదు కదా. అలాగే నేను పాపులను పిలవచ్చితిని, నీతిమంతులను కాదు అన్నాడు. ఆయనకి సమాధానం చెప్పగలిగిన వారు ఎవరండి? ఆయన ఉద్దేశాన్ని ఎదిరించగలిగిన వారు ఎవరు? ఆయన బోధ సత్యం, ఆయన బ్రతుకు కూడా సత్యం, ఆయన చేసే ప్రతిదీ సత్యం. బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, యథార్థంగా ప్రవర్తిస్తేనట వారు సింహం వలె ధైర్యంగా ఉంటారట. మరి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు. కారణం ఏంటంటే ఆయనలో ఏ లోపం, ఏ పాపం లేదు. ఇది గమనించాలి జనాలు. మళ్ళీ వాళ్ళు అంటారు, ఈయన ఎక్కడో దగ్గర ఏదో కార్యక్రమం చేస్తాడు, ఏదో ఒక విధంగా ప్రజలను మార్చేస్తున్నాడు అనే ఆలోచనలోకి వాళ్ళు వచ్చి ఆయన్ను వెంబడించడం ప్రారంభించారు బహుగా. అనంతరం యోహాను శిష్యులు పరిసయ్యులను ఉపవాసం చేస్తున్నారు కదా, మరి యోహాను శిష్యులు పరిసయ్యులను ఉపవాసం చేస్తుంటే నీ శిష్యులు ఎందుకు ఉపవాసం చేయరు? కారణం ఏంటి? మరి యోహాను శిష్యులు అనగా ప్రవక్త అయిన యోహాను శిష్యులు, వాళ్ళు ఉపవాసం ఉంటున్నారు. పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని బాగా పఠించేవాళ్ళు, వాళ్ళు వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటున్నారు. మరి యేసుప్రభు శిష్యులు ఉపవాసం ఉండలేదు. ఎవడు భక్తి ఆడు చేసుకుంటాడు రా, నీకెందుకు తలకాయ నొప్పి కాకపోతే? బుర్రా ఏమీ పనిచేయట్లేనట్టుకుంది నీకు, దిమాగ్ ఖరాబ్ అయినట్టుకుంది భయ్ అన్నట్టు వాళ్ళు ఉపవాసం చేసుకుంటే చేసుకొని, కడుపు నిండా భోజనం చేసుకుంటే చేసుకుని, నీకేమి నొప్పి? కుదరదు, ఉపవాసం ఉండాలంతే. యేసుప్రభు శిష్యులు ఉపవాసం ఉండకపోతే నీకు బాధ ఏంటి? వాళ్ళు ఉపవాసం ఉంటే నీకు వచ్చే లాభం ఏంటి? అంటే ఏం కాదండి, మరి అందరూ ఉపవాసం ఉంటున్నారు కదా, మరి యేసుప్రభు శిష్యులు కూడా ఉపవాసం ఉండాలి కదా. అది ఇష్టం రా, ఏమి వాళ్ళ ఇష్టం, ఉంటే ఉంటారు, లేకపోతే లేదు. అలా కుదరదు వీళ్ళకి, ఖచ్చితంగా వీళ్ళు కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేదు కాబట్టి కారణం ఏదో కావాలి అర్జెంటుగా.
ప్రభువారు ఆల్రెడీ సమాధానాలు రెడీ చేసి పెట్టుకోవసరం లేదు, ఉన్నాయి ఆయన దగ్గర అంటాడైనా. పెండ్లి కుమారుడు ఇంటి దగ్గర పెళ్లి కొడుకు ఉంటుండగా ఎవడైనా ఉపవాసం చేస్తాడా? నేను పెళ్లి కొడుకుని, వీళ్ళు మా ఇంటికి పెళ్లికి వచ్చిన వాళ్ళు, వీళ్ళు ఎందుకు ఉపవాసం ఉంటారు? పెళ్లి కుమారుడు వెళ్ళిపోతాడు ఒక రోజున, అప్పుడు ఉంటారు ఉపవాసం. ఇప్పుడు ఉన్నాడు కదా పెళ్లి కొడుకు, అందుకే ఉపవాసం లేడని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు పెండ్లి కుమారుడుగా అనగా వరుడుగా రాబోతున్నాడు. కన్యకగా సంఘాన్ని సిద్ధపరిచి మధ్యాకాశమునకు తీసుకెళ్ళిపోయి వివాహం చేసుకోబోతున్నాడు. ఆయన భూమి మీదే చెప్తున్నాడు, నేను పెండ్లి కొడుకుని అని. వాళ్ళకి అర్థం కాలేదు అజ్ఞానులకి. మళ్ళీ అంటాడు ఆయన, ఎవడైనా పాత బట్టలకు కొత్త మాసికేస్తాడా? బాగుంటుందా? పాత బట్టలకి పాత దెయ్యాలి, కొత్త బట్టలకి కొత్త దెయ్యాలి. ఎవడైనా పాత తిత్తుల్లో ద్రాక్షారసం వేస్తాడా? ఆ తిత్తి పగిలిపోద్ది, అందుకని వేస్ట్ అయిపోద్ది. అందుకే కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లో వేస్తాడు. వాళ్ళకి ఏమీ బుర్ర పనిచేయట్లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్న మాటలు ఆశ్చర్యంతో కూడుకున్నటువంటి మాటలే అయినప్పటికీ వాళ్ళని ఆయన సంధిస్తున్న విధానం, గద్దెంపజేస్తున్న విధానం వాళ్ళు తలెత్తుకోలేని పరిస్థితి అవుతూ ఉంది. ఇప్పుడు కొత్త నిబంధన ప్రారంభించబడింది. ఈ కొత్త నిబంధనలు కొత్తగా ఉంటాయన్ని రూల్స్ అని చెప్పాడు ఆయన. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు, కొత్త నిబంధన కాలానికి వచ్చినా ఇంకా మేము పాత నిబంధన ధర్మశాస్త్రం వదలలేదు, వదలలేము అంటున్నారు. పాతది సులువుగా ఉంది వాళ్ళకి, అందుకనే పాతదాన్ని వదలలేకపోతున్నారు. ఎప్పటి నుంచో అంటట్టుకుపోయి ఉంది, దాన్ని వదలడం వాళ్ళకి ఇష్టం లేదు. మరి నువ్వు పాతది గతించెను, సమస్తము నూతన వాయను అని అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ కొరింథీ సంఘాల్లో బోధిస్తూ ఉంటారు. ఆయన ప్రాచీన స్వభావం విడిచిపెట్టని ఎఫెసీలో అంటాడు. సమస్తం కొత్తవైపోయిందని కొరింథీలో చెప్తారు. మరి నీ మనసు మారిందా? మనసు మారి నూతన పరచడం వలన రూపాంతరం పొందుతామని రోమాలో చెప్తారు 12వ అధ్యాయం తొలి వచనంలో. మరి ఆయన మాట్లాడుతున్న మాటలేంటి? ఆ 1-2 వచనాల్లో ఆ మాటలు మనకు కనపడుతుంటాయి. మరి మనసు మారడం మానేసి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
ఆయన శిష్యులతో విశ్రాంతి దినాన్న వెళ్తూ ఉన్నాడట. పంట చేలో పడి వెళ్తుంటే ఏళ్ళ పాపం ఏదో పని చేస్తూ ఉండేవాళ్ళు. ఆ వెన్నెలు తుంచుకుని తిన్నారట. ఆకలేసింది, తుంచుకొని తిన్నారు. పరిచయలు కూడా ఉన్నారండి. మళ్ళీ వీళ్ళకి ఏం పని, వాళ్ళ పంట చేలకి వెళ్తే ఏమి, ఏదో ఇంటికి వెళ్తానేమి, అడవిలోకి వెళ్తానేమి, కొండలోకి వెళ్తానేమి, ఇంకా నేను గెరాసీల దేశం వెళ్తుంటే పక్కన పడవలు వేసుకుని పోయారు వాళ్ళు. అంటే ఇంక వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మీడియా ఇంక ఇక్కడికి వెళ్తున్నారు అక్కడికి వెళ్తున్నారు కాదు, ఒక పాపులర్ అయినటువంటి ప్రభు యేసుక్రీస్తు వారు ఉన్నారు కనుక ఆయన కూడా ఈ మీడియా వాళ్ళు వెళ్ళినట్టుగా ఒక ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఒక ప్రైమ్ మినిస్టర్ ఎక్కడికైనా వెళ్తే అన్ని ఛానల్స్ వాళ్ళు చుట్టుపక్కల వెహికల్స్ పట్టుకొని పోతారు. ఎందుకంటే ఆయన ఏం బాగు చేస్తాడు, అక్కడ ఏ కార్యక్రమం జరుగుతుందో ఏంటో అని కవర్ చేసుకుందామని. యేసు ప్రభు వారిని కవర్ చేస్తున్నారు పాపం. ఆ కాలంలో మీడియా అనేది కనిపించలేదు కానీ యూట్యూబ్, ఫేస్బుక్ కానీ TV9 ఇలాంటివి లేవు. కానీ ఒకవేళ ఉంటేనా ప్రపంచమంతా ఆ రోజే నా ప్రభుని యేసు క్రీస్తు కొరకు తెలిసిపోను. అది మరుక్షణం తెలిసిపోను. యేసు ప్రభు వచ్చాడటని తెలిసిపోను, సేవ చేస్తున్నాడంటే తెలిసిపోను, లాజరు చచ్చిపోయి 4 దినాల తర్వాత బాగుపడిపోయాడంటే తెలిసిపోను, యాయూరు కుమారుడు చచ్చిపోయి బ్రతికేసిందంటే తెలిసిపోను. మీడియా అంత ప్రభావం కలిగింది కదా. వీళ్ళు కూడా వెళ్తూ మరి విశ్రాంతి తిన్నాను వెన్నులు తుంచుకుంది అన్నారు వీళ్ళు అని మళ్ళీ అడిగితే, దావీదు ఒక దినాన్న ఆకలిస్తుందని ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళితే కేవలము యాజకులు మాత్రమే భుజించేటువంటి సముఖపు రొట్టెల బల్ల దగ్గర ఉన్నటువంటి రొట్టెలను తీసుకొని తిన్నాడే, తినకూడదు కదా, మరి అతను చచ్చిపోలేదేంటి? మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు కానీ నేను ఎవరినంటే విశ్రాంతి దినానికే ప్రభువును. ఇక ఆయన డిక్లేర్ చేసాడు, వాళ్ళకి చెప్పేస్తున్నాడు, నేను విశ్రాంతి దినానికే ప్రభువునై ఉన్నాను గనుక విశ్రాంతి దినాన్ని స్వస్థపరుస్తాను, విశ్రాంతి దినాన్ని మేము ఉపవాసం ఉండము, విశ్రాంతి దినాన్ని కార్యాలు జరుగుతాయి, మీరు ఎవరు ఎన్ని ఎలాగ అనుకున్నా విశ్రాంతి దినాన్ని నా వెర్షన్లో నేను ఉంటానని చెప్పారు ఆయన. సత్యాన్ని బోధించే సర్వశక్తుడనే దేవుడు మానవుడిగా విచ్చేసిన ఆ పర్వ సమయంలో ప్రజలు ఏదో నిందించాలని, నేరాలు మోపాలని పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వాళ్ళకి సరి అయిన సమాధానాలు చెప్పుకుంటూ పరిచర్యలో ముందుకు సాగిపోయాడు. మరి మనం కూడా వ్యతిరేకంగా ఉన్న వారికి సమాధానం చెప్తూ, మూర్ఖులకు బుద్ధి చెబుతూ ముందుకు సాగువారమై ఉండాలి. కానీ ప్రభుని ఎప్పుడు ప్రశ్నించకుండా ఆయన బోధలకు లోబడి వాక్యానుసారంగా జీవించే వారుగా ఉండాలి. అలా ఉండిన యెడల ధన్యులం అవుతాం, వాక్యంలో మరింత పరిజ్ఞానం పొందుతాం. అటు భాగ్యం, అటు ధన్యత ప్రభు అందరికీ దయచేయును గాక. ఆమేన్.